Hello all, every year exhibition ఖచ్చితంగా సమ్మర్లో వస్తుంది కదా. ఆ exhibition చూడడానికి మాకు చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. అసలు పిల్లల కంటే ముందు మేమే ప్లాన్ చేసుకుంటామన్నమాట, ఎప్పుడు వెళ్దాం ఎప్పుడు వెళ్దామని. అంత ఇష్టం. ఇంత ఏజ్ వచ్చినా ఇంకా exhibition చూడడానికి ఇంత ఆరాటంగా చూస్తూ ఉంటాం. సమ్మర్లో ఎప్పుడు వస్తుంది ఎప్పుడు పెడతారని ఇంత ఎదురు చూస్తూ ఉంటాం అన్నమాట. అసలు ఆ థ్రిల్, ఆ హ్యాపీనెస్ అది వేరు. ఎగ్జిబిషన్కి వెళ్ళడం చాలా హ్యాపీ అనిపిస్తుంది, చాలా ఎంజాయ్ చేస్తాము. మెయిన్గా చాలామంది షాపింగ్ కోసం లేదా ఫుడ్ ఐటమ్స్ కోసం వెళ్తూ ఉంటారు. బట్ నేను ఇవన్నీ అంటే కొత్త ఐటమ్స్, కొత్తగా ఆడేటివి, ఆడుకునేటివి కొత్తగా ఏమొచ్చాయో అని చూడ్డానికైతే వెళ్తాను. అసలు షాపింగ్ జోలికి వెళ్ళను. నాకెందుకో ఇవి చూడడం ఇష్టం. ఇలా కొత్త కొత్తవి ఇన్నోవేటివ్గా ఏవి ఉన్నాయని చూస్తూ ఉంటాను అనమాట. ఎక్కడము వాటిని ఎంజాయ్ ఎక్కి వాటిని ఎంజాయ్ చేయడం అనేది చాలా తక్కువ. బట్ చూడ్డానికైతే చాలా ఇష్టం. ఎవరెవరు ఎట్లెట్లా ఆడుతున్నారు, ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు అవన్నీ అయితే చూస్తూ ఉంటాను. ఇంక ఇప్పుడైతే పిల్లల్ని, చిన్న పిల్లలకి చాలా ఆటలు ఉంటాయి, చాలా గేమ్స్ పెడతా ఉంటారు. చాలా అంటే వెరైటీవి అయితే బెలూన్ గేమ్స్ అని, బైక్, కారు, జంపింగ్ ఇలాంటివన్నీ వెరైటీ గేమ్స్ లాంటివన్నీ కన్ పెడుతూ ఉంటారు కదా. అవన్నీ చూస్తూ నేను ఎంజాయ్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఆ ఎంజాయ్మెంట్ ఇంకా డబల్ అయింది పిల్లల వల్ల. సో ఇట్లా జరుగుతూ ఉంటుంది. ఈ ఇయర్ మేము వెళ్ళిన ఎగ్జిబిషన్లో అసలు ఎప్పుడూ చూడనట్టుగా ఒక షాకింగ్, అది ఏమనాలో కూడా అర్థమవుతలేదు. ఎందుకంటే ఇవన్నీ అంటే కొలంబస్ కానీ ఇంకా ఇలాంటి ఏవైనా కూడా నేను ఎక్కడానికి అంత ఇంట్రెస్ట్ చూపించను. నాకు భయం బేసిక్గా, కాబట్టి నేను ఎక్కను. మా ఆయన, మా తమ్ముడు, మరదలు, మా చెల్లెలు వీళ్ళు నలుగురు ఎక్కువ పార్టిసిపేట్ చేసిండ్రు ఇలాంటి వాటిల్లో. బట్ ఇది ఎక్కడానికి కూడా, ఇది చాలా సింపుల్ అని చాలామంది అంటారు, బట్ నాకు భయం అన్నమాట. ఏది కూడా నేను ఎక్కి ఎంజాయ్ చేసింది ఏది ఉండదు, జస్ట్ చూస్తానంతే. ఇక్కడ మా ఆయన రెండు మూడు గేమ్స్లో బాగానే ఎంజాయ్ చేసిండు. బట్ ఈ దీన్ని ఏమంటారో నాకు కరెక్ట్గా ఐడియా లేదు. ఈ రౌండ్గా తిరుగుతూ కార్ టైప్ ఉంటుంది కదా, ఇది ఇది నాకు నిజంగా ఐడియా లేదు. వీటిలో పర్లేదు, ఇది ఎక్కువగా రొటేట్ అవ్వదు కాబట్టి అక్కడికక్కడే తిరుగుతూ ఉంటుంది కాబట్టి ఇదంతా భయంగా అనిపించదు. ఒకసారి రెండుసార్లు నేను కూడా ఎక్కిన, బట్ ఈసారి అయితే ఎక్కలేదు. ఇది ఎక్కువ ఏం భయం అనిపించదు. దీని తర్వాత అసలు ఆయనకి ఏమైందో నాకు అర్థం కాలేదు. మా ఆయన అయితే ఫుల్ టెన్షన్ పడిపోయిండు అనమాట ఆ కొలంబస్ ఎక్కినప్పుడు. అక్కడ నా వాయిస్ ఓవర్ ఇవ్వను, మీరు జాగ్రత్తగా చూడండి. నేను అసలు చెప్తూనే ఉన్నా, మీరు మిడిల్లో కూర్చోండి, చివరి కూర్చుంటే కష్టం, భయపడతారు అని. ఇంకా పిల్లలు ఉన్నారు, మా తమ్ముడు మా ఆయన పిల్లలు నలుగురు ఎక్కారనమాట. పిల్లలు ఉన్నారు కాబట్టి భయపడతారు, వద్దు ఫ్రంట్లోనే కూర్చోండి అని చెప్పాను నేను. బట్ వాళ్ళు వినకుండా మా తమ్ముడు చెప్పడం వల్ల బ్యాక్కి వెళ్ళిపోయి కూర్చున్నారనమాట. ఆ బ్యాక్కి వెళ్ళిన తర్వాత అసలు వాళ్ళకి అర్థం కాలేదు, అంటే అంత భయమేస్తుందని వాళ్ళకి తెలియలేదు. చాలా భయపడిపోయారు. నాకు ఒక ఒక్క క్షణం నాకు నాకు నా గుండె ఆగిపోయినంత భయం అనిపించింది, ఎప్పుడు ఆపేస్తారా వాళ్ళు, ఎప్పుడు దిగుతారా అని. మధ్యలో మా చెల్లెలు మరదలు జోకులు వేయడం, బ్రహ్మానందం సీన్ గుర్తొస్తుంది అని నువ్వు నాకు నచ్చావు సినిమాలో. బట్ వాళ్ళు అట్లా జోకులు వేస్తున్నా నాకైతే లోపల చాలా టెన్షన్. ఆయన ఫేస్ చూస్తుంటే నాకు అర్థమైపోయింది. సేమ్ మాలాగే ఒక group of students something friends ఉన్నారు, వాళ్ళు వచ్చిండ్రనమాట. అసలు ఒకతను రాను రాను అని అంటూ ఉన్న బలవంతంగా తీసుకెళ్ళి కూర్చోబెట్టిండ్రు. అసలు నేను అతను కూడా ఎంత భయపడతాడో అనుకున్నా, బట్ కొంచెం కూడా భయం లేదు ఆయనకి. అతని ఫేస్లో అసలు భయమే కనబడలేదు. మా ఆయన ఏమో డేర్గా వెళ్ళిన అతనేమో ఫుల్ భయపడ్డాడు, అతనేమో అసలు కొంచెం కూడా భయం లేకుండా భయపడుతూ వచ్చిన వాడేమో భయపడలేదు. అస్సలు తర్వాత దిగి వచ్చిన వాళ్ళది అయిపోయి దిగి వచ్చిన తర్వాత ఎంత నవ్వుకున్నామంటే చాలా నవ్వుకున్నాం. అప్పుడు అంటే మూవ్ అయ్యేటప్పుడు ఎంత భయపడ్డానో వాళ్ళు కిందికి దిగి వచ్చిన తర్వాత అంత నవ్వుకున్నాం అనమాట.
అవన్నీ ఎట్లా గుంజుకోవస్తున్నారు పాప. నేను రాను, నేను రా.
దోస్తుగాళ్ళు అన్నీ అర్రే మధ్యలో కూర్చొని రా మా వాళ్ళని.
అరే భయపడతారు. ఓయ్ హనీ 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 భయపడతావు, నడు ఇట్లా. హనీ భయపడతాడు, మధ్యలో కూర్చోట్టు.
గమ్మత్తుంటారు.
విషు విషుని ఏ విషు విషు ఏ విషు.
ఎట్లా అనిపించింది?
విన్నారు కదా ఆయన మాటల్లోనే ఎంత భయపడ్డాడో. చాలాసార్లు ఆపండి ఆపండి అని కూడా అరిచాడు. అందుకు మా వాళ్ళు అన్నారనమాట బ్రహ్మానందం సీన్ గుర్తొస్తుంది అని. సో ఇది ఈ వ్లాగ్. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ మరి.